కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి తలపెట్టిన ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమం వందో రోజుకు చేరుకుంది. ఇందులో భాగంగా ఆయన పదమూడవ వార్డులో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. టీడీపీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. సాయంత్రం తెలుగుదేశం పార్టీ యువత నాయకులు కార్యకర్తలతో కలిసి నగర పంచాయతీలో భారీ ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి, జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బైపాస్ రోడ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
ఆగు, చిను స్లోగా, చిను స్లోగా బా అన్నా, వెనకరా వెనకరా స్వామన్న, స్లో స్లోగా మీరు పదండి. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. బాబా ఆగమ్మా, ఆగు.
బైక్స్ బైక్స్ ఆగ బైక్స్ ముందుకు రావద్దండి, మళ్ళీ ముందుకు వస్తున్నారు. బైక్స్ ఆపండి ప్లీజ్, దయచేసి బైక్స్ ఆపండి. బైక్స్ ముందుకు రావద్దు.
సమస్యల పరిష్కారం దిశగా సాగుతూ ఉంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయమే లక్ష్యంగా ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా తండ్రి చూపించిన మార్గంలో పయనించేటువంటి కూర్చోబెట్టండి. మొత్తం నుంచి కూర్చోవాలా దయచేసి బాబా. అక్కడ రాలే పిల్లలందరూ రావాలి లోపలికి. కృష్ణ హాల్లోకి రాయని పిల్లలందరూ లోపలికి రావాలి దయచేసి. కోవూరు నియోజకవర్గంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన నాటి నుంచి అనేక సమస్యల మీద పోరాటం చేశారు. వంద రోజుల ప్రయాణంలో అనేక సమస్యలు గుర్తించారు, అనేక సమస్యలు ప్రజలతో తీసుకొచ్చారు, ప్రభుత్వాలు తెలియజేశారు. ఆ సమస్యల పరిష్కారం కోసంగా పోరాటం చేశారు. ఈరోజు దండయాత్ర చేశారు, మద్యం మాఫియా పోరాటం చేశారు. రైతాంగానికి నీళ్లు లేకపోతే మొదటి పంటకే నీళ్లు అంటే ఐఏబీ మీటింగ్ ముట్టడించి సమస్య పరిష్కారం కోసంగా సమస్యను ముఖ్యమంత్రి కార్యాలయంలోకి తీసుకెళ్లి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిది వంద రోజులు అరవై ఐదు వేల ఐదు వందల ఎనభై ఐదు కుటుంబాలు వందల సంఖ్యలో దళిత గిరిజన కాలనీలు, అనేక బీసీ కాలనీలు, బడుగు బలహీన వర్గాల దినేష్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధి
కుటుంబ సభ్యులందరినీ పలకరించాలి. భవిష్యత్తులో వాళ్ళ బాబో బాగోగులన్నీ కూడా నేనే చూసుకోవాలి.
ఈ రోజున బుచ్చిరెడ్డిపాలెంలో అరేంజ్ చేసిన అభినందన సభకి విచ్చేసిన ఇవాళ ఇక్కడ చూస్తున్నాం, ఇవాళ అక్కడ వంద రోజులు అరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కుటుంబాల్ని కలిసామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే నేను రోజులు లెక్క పెట్టుకోవట్లేదు, కుటుంబాలు లెక్క పెట్టుకోవట్లేదు. నేను ఈ పాదయాత్ర చేపట్టిన ముఖ్య కారణం ప్రతి కుటుంబానికి నేను వెళ్ళాలి, వాళ్ళు పడుతున్న సమస్యలు నేను తెలుసుకోవాలి, వాళ్ళ కుటుంబంలో ఏదైనా సమస్యలో నేను కూడా భాగస్వామ్యం అవ్వాలి. రేపు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత నేను ఏ విధంగా వీళ్ళందరూ కూడా ఇవాళ కోవూరు నియోజకవర్గంలో నేను కలిసిన కుటుంబ ప్రతి కుటుంబం కూడా ఇవాళ నా అన్న చెమ్మ అన్న చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, అలానే అన్న తమ్ముళ్ళు, అలానే వాళ్ళే నా అవ్వాతాతల్లానే నేను భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా నేను ఆప్యాయంగా పలకరించి వాళ్ళందరినీ సమస్యలు తెలుసుకొని, అలానే యువత పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను, అవ్వాతాతలు పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను, మత్స్యకార సోదరులు పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను, చేనేత వర్గాలు పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను, వడ్డెర సోదరులు పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను, రజక సోదరులు పడుతున్న సమస్యలు తెలుసుకున్నాను. అలానే ఇతర వర్గాలు అన్న దళిత దళితన్నలు, అలానే గిరిజన సోదరులు, అలానే మైనార్టీ సోదరులు పడుతున్న సమస్యలు అన్నీ కూడా తెలుసుకొని ఈ సమస్యల పరిష్కారం కోసమే ఈ రోజు ఈ పాదయాత్ర చేపట్టాను. నేను కుటుంబాలను లెక్క పెట్టుకోవట్లేదు, ఈ కుటుంబాన్ని ఇన్ని కలిశాను, ఇన్ని కుటుంబాలు నేను కలిశానని కాదు. నా నేను పాదయాత్ర చేపట్టిన లక్ష్యం జన్మభూమికి అభివృద్ధి చేయాలి. నా ప్రజలు వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులు. కోవూరు నియోజకవర్గం మా నాన్నగారు రాజకీయాలకు రావడానికి ఏకైక లక్ష్యం కేవలం జన్మభూమికి రుణం తీర్చుకోవాలి. ఈ భూమి మీద నేను పుట్టాను, ఈ భూమికి నేను రుణం తీర్చుకోవాలి, ఈ భూమిని నేను అభివృద్ధి చెందాలని చెప్పి ఆ లక్ష్యంతో రెండు వేల నాలుగు సంవత్సరంలో రాజకీయాలు, రెండు వేల సంవత్సరం నుంచి కూడా రాజకీయాలు ఉన్నారు. రెండు వేల నాలుగు సంవత్సరంలో ఎమ్మెల్యేగా మీ అందరికీ సేవలు అందించారు. అప్పటి నుంచి కూడా ఇరవై ఏళ్ళ పాటు ప్రజలే వాళ్ళ కుటుంబం, ఇక్కడున్న కోవూరు నియోజకవర్గ ప్రజలే కుటుంబ సభ్యులాగా మీ అందరితో వ్యవహరించారు. ఏడు గడపలు ఇప్పటి వరకు పూర్తి చేశాం, ఇంకా నలభై వేల గడపలు ఉన్నాయి. రానున్న రోజుల్లో ఈ గడపలన్నీ కూడా తొక్కుతాను. మీరందరి సమస్యలు కూడా తెలుసుకుంటూ ముందుకెళ్తాను. నా ఏకైక లక్ష్యం తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరేయాలి.
ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని చేసి తీరాలి. ఇది కేవలం నా కోసం కాదు, మా నాయకుల కోసం కాదు, కోవూరు నియోజకవర్గ ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం. అదే నా లక్ష్యం. ఆ లక్ష్యం నేను గురి పెట్టుకొని అదే లక్ష్య సాధన కోసం రానున్న రోజుల్లో కూడా నేను పనిచేస్తాను. మీ అందరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, రాబోయే అరవై రోజుల వరకు ఒక యుద్ధకాలం. ఈ ఈ అరవై రోజులు మనమందరం కూడా సమిష్టిగా పనిచేద్దాం. మన లక్ష్యం కేవలం తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గాన్ని మనం గెలిపించుకొని కోవూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేసి నారా చంద్రబాబు గారికి మన నియోజకవర్గాన్ని మనం గిఫ్ట్ గా ఇద్దాం. అలానే ఇక్కడ మన ప్రాంత ప్రజలు పడుతున్న ఇబ్బందులను కూడా తొలగించడమే మన లక్ష్యంగా మనం అందరూ కూడా పనిచేద్దాం. మీ అందరూ కూడా సైనికుల్లాగా ఒక సైనికుల్లాగా కలిసికట్టుగా పనిచేద్దాం. మీతో పాటు నేను కూడా పనిచేస్తా, మీ ముందు నేను నిలుస్తా, నా వెనకాల మీరు తోడుగా నిలవండి. ఖచ్చితంగా గెలుపు మనదే, దాంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పి ఈ రోజున మీ అందరి ముఖంగా నేను తెలియజేస్తున్నా. మనమందరం రానున్న ఇరవై అరవై రోజులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేద్దాం. రేపు మీ అందరి భవిష్యత్తు మీద నా కోసం పనిచేసిన ప్రతి ఒక్కరి భవిష్యత్తు కోసం నేను మీకోసం పనిచేస్తా. రాబోయే ఇరవై ఏళ్ళ పాటు మీ అందరికీ తోడుగా ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన వేదికకి, వేదిక మీద ఉన్న సోదర సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి ఈ అభినందన సభ ఏర్పాటు చేసిన మా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వంద రోజుల పాటు ఎన్నో మండలాలకు వెళ్ళాం, అన్ని మన నియోజకవర్గంలో ఐదు మండలాలకు వెళ్ళాం, ఎన్నో గ్రామాలకు వెళ్ళాం. ఏ మండలానికి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా అక్కడ మా నాయకులు నాతో పాటు సహకరించారు. అందరూ కూడా నాతో పాటు అడుగేయడం జరిగింది. ఈ వంద రోజుల జర్నీలో ఈ అరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు గడపలు నేను తొక్కడానికి నాకు సహకరించిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా మండల పార్టీ ప్రెసిడెంట్స్ కి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, బూత్ కన్వీనర్లకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, అలానే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. యువతని రాజకీయాల్లోకి తీసుకురావాలి, యువత వస్తే బాగుంటుంది, కొత్త ఓడిపడి వస్తుంది. ఇప్పటికే మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై రెండు సంవత్సరాలు పైబడి ఇంకా కూడా రాబోయే నలభై సంవత్సరాలు కూడా ఇలానే పటిష్టంగా ఉండాలి తెలుగుదేశం పార్టీ అనే ఒక సదుద్దేశంతో నారా చంద్రబాబు గారు అలానే నారా లోకేష్ గారు నన్ను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా అలానే రాబోయే ఎలక్షన్లో అభ్యర్థిగా ఆ రోజున మా నాన్నగారిని కోరి నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. అయితే నేను ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మా నాన్నగారు ఏదైతే లక్ష్య సాధన కోసం ఆయన రాజకీయాల్లోకి వచ్చారో అదే ఉద్దేశంతో నేను కూడా రాజకీయాల్లోకి రావడం జరిగింది. నేను ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకోకముందు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం దాదాపు రెండేళ్ల పాటు తెలుగు యువతను విద్యార్థి విద్యార్థి యువత పడుతున్న సమస్యల మీద నేను నా పోరాటం చేయడం జరిగింది. ఈ స్ఫూర్తిని నారా చంద్రబాబు గారు చూశారు, నారా లోకేష్ గారు చూశారు. అందుకనే మా నాన్నగారికి ఈ ప్రపోజల్ పంపించడం కూడా జరిగింది. ఇవాళ రాజకీయాల్లోకి వచ్చింది నేను డబ్బు సంపాదించుకోవడానికి కాదు, లేదా నాకేదో పదవులు వస్తాయని చెప్పి కాదు. ఇవాళ నేను మా హైదరా హైదరాబాద్లో నేను నా వ్యాపారం నేను చేసుకుంటే సంవత్సరానికి వందల కోట్ల రూపాయలు నేను సంపాదించుకునే అది నాకుంది. నా వ్యాపారాలు అలా కొనసాగించుకుంటూ ముందుకెళ్తే సంవత్సరానికి నేను వందల కోట్లు సంపాదించుకుంటూ వెళ్ళచ్చు. కానీ మా నాన్నగారు ఏదైతే లక్ష్యంతో ఈ రాజకీయాల్లోకి వచ్చారో ఇంకా కూడా అది ఇంకా ఇంకా కూడా అవ్వలేదు. ఇంకా చాలా చేయాల్సి ఉంది కోవూరు నియోజకవర్గానికి. ఇవాళ కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగించాలంటే కేవలం రాజకీయాల్లోనే ఇవన్నీ కూడా సాధ్యమవుతుందనే ఒక లక్ష్యంతో జన్మభూమికి రుణం తీర్చుకొని జన్మభూమికి ఏదైనా చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఒక లక్ష్యంతోనే మాత్రమే నేను ఇవాళ రాజకీయాల్లోకి వచ్చాను. అందుకనే ఇవాళ ఇక్కడ ఇంతమంది చెప్పినా నేనే కుటుంబానికి వెళ్ళినా ఆ కుటుంబం సమస్య తెలిసేదాకా ఆ కుటుంబం వాళ్ళు వాళ్ళ సమయంలో నేను చూసుకోలేదు. రెండు నిమిషాల, పది నిమిషాల, ఇరవై నిమిషాల అని చూసుకోలేదు. కొన్ని కుటుంబాల్లో ముప్పై నిమిషాలు కూడా నేను కేటాయించడం జరిగింది. నేను కేవలం వాళ్ళకి ఒక భరోసా కల్పించడానికి నేను వాళ్ళకి వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళ సమస్యలు తెలుసుకొని రేపు మన తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఈ సమస్యలు ఎలా పరిష్కరించాలో దీని మీద మేమందరం కూడా అధ్యయనం చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా నాకు ఏదైతే నా సోదర సోదరిమణులు, అవ్వాతాతలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు ఏదైతే నాకు చెప్పిన సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసి తీరుతానని చెప్పి ఇవాళ కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను చెప్తున్నాను.